యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం.
యేసు నేనే మార్గమును
నేను మార్గం తెరుస్తా అన్నాడా? నేనే మార్గం అన్నాడా? ఇప్పుడు చెప్పండి, యేసయ్యనే is the way. నువ్వు యేసయ్యను నమ్మటం అంటే అర్థం ఏంటంటే ఆయన లోపలికి ఎంటర్ అయిపోవడం, ఆ జీవితంలోకి ఎంటర్ అయిపోవడం అని. మీ పక్కన చూడండి, అర్థమైందా అర్థం కావట్లేదా? యేసు ప్రభు ఈ భూమి మీద ఎందుకు పుట్టాడంటే నువ్వు ఆయనలో ప్రవేశించి, ఆయన జీవితంలోకి ప్రవేశించి, ఆయన జీవితాన్ని తెలుసుకొని, ఆయన జీవముతో నువ్వు జీవించడానికి ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము అయి ఉన్నాడు. క్రైస్తవులంగా మనము ఇది అర్థం చేసుకోకపోతే మనము ప్రార్థన చేస్తూనే ఉంటాం. దేని కొరకు? మార్గం తెరువు ప్రభువా, మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. ఇప్పుడు ఇంకా మార్గం చూపునాయనా చూపునాయనా అంటూనే ఉంటామండి మనం జీవితాంతం. ఒక 15 సంవత్సరాల్లో ఈ పాట ప్రార్థన పూర్వకంగా పాడుతున్నటువంటి వ్యక్తి 90 సంవత్సరాలు ఇంకా నీళ్లు పోసి పంపించేస్తారని పైకి, గొంతులో నీళ్లు పోసి పైకి పంపిస్తారు. అప్పుడు కూడా మార్గము చూపుము ఇంటికి. ఏనాయనా ఇంకా మార్గం కనుగొనలేకపోతేవా ఇన్ని సంవత్సరాలైనా అన్నట్టుగా ఉంటుందండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. ఎప్పుడు నీకు ఇది అర్థమవుతుందంటే నీవు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు నీకు అర్థమవుతుంది. అసలు ఈ భూమి మీద నువ్వు ఒక కంపెనీలో జాబ్ కొరకు, లేకపోతే ఒక బిజినెస్ ఆపర్చునిటీ కొరకు, లేకపోతే బెస్ట్ కోర్సులో జాయిన్ అవ్వడం కొరకు నువ్వు Lord open the door Lord అని నువ్వు చాలా కష్టపడుతూ ఉంటావు. కానీ మన క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి ఒక అద్భుతం ఏంటో తెలుసా అండి? అద్భుతం ఏంటంటే నువ్వు ఎప్పుడైతే యేసయ్యలోకి నువ్వు వచ్చావో, యేసుక్రీస్తులోకి నువ్వు ఎప్పుడైతే వచ్చావో, యేసుక్రీస్తులోనికి ఎప్పుడైతే నువ్వు బాప్తీసం పొంది క్రీస్తును ధరించుకున్నావో, నువ్వు ఆల్రెడీ ఆ జీవితంలోకి ఎంటర్ అయ్యావు. నువ్వు ఆల్రెడీ ఆ జీవితంలోకి ఎంటర్ అయ్యావు. కానీ మెయిన్ డోర్ దగ్గర నిలబడి తలదు గోకుంటూ, ఏంటి ప్రభువా నాయన నీలోకి వస్తే నిన్ను నమ్మితి, కానీ ఇంకా ఏం మార్పు రాలేదు అనుకుంటూ మెయిన్ డోర్ దగ్గర నిలబడతావండి. మెయిన్ డోర్ దగ్గర నిలబడి లోపలికి వచ్చినట్టే వచ్చి అక్కడే నిలబడిపోతావు. నువ్వు లోపలికి వెళ్ళాలి. నువ్వు ఎంతగా క్రీస్తు జీవితంలోకి వెళ్తూ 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 ఉంటావో, real truth, real life, real success, నిజమైనటువంటి జీవితము, నిజమైన జయము, నిజమైన సమృద్ధి, నిజమైన ఐశ్వర్యము, నిజమైన ఆనందము, సంతోషం అనేది నువ్వు అనుభవించడం ప్రారంభిస్తావు. అదే నీ జీవన విధానం అయిపోతుంది. గట్టిగా హల్లెలూయా చెప్దామని.